Praise the Lord. అందరూ రాత్రంతా ప్రశాంతంగా పడుకొని గాఢ నిద్రపోయి క్షేమంగా ఈ నూతన దినంలో మేల్కొన్నారండి. మరి మనం ఇంత క్షేమంగా ఉన్నామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉంచబట్టే కదా. మరి ఎటువంటి అర్హత లేదు మనకి, అయినా సరే తండ్రి మన మీద జాలిపడి కనికరపడి ఇంత క్షేమంగా ఉంచిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, జీవముగల తండ్రి, మీ బంగారు పాదములకు వేవేలా స్తుతి స్తుతి స్తోత్రం ప్రభా. మరి గడిచిన రాత్రంతా నా తండ్రి మేము గాఢ నిద్రపోయామంటే, ప్రశాంతంగా పడుకున్నామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు ప్రభా. కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే నా తండ్రి. ఏ పాటి వారం ప్రభా, మేమెంత, మా భక్తి ఎంత నా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి మీ కాపుదల ఉంచిన దేవా మీకే స్తోత్రం. రాత్రంతా మీరు కునుకకుండా నిద్రపోకుండా కంటి మీద కునుకోరు కనురెప్ప పాటు కూడా నా తండ్రి కనుమూయకుండా నా తండ్రి మమ్మల్ని భద్రంగా కాపాడబట్టి ఎవరిస్తారయ్యా ఇంత చక్కటి భద్రత, ఎవరిస్తారయ్యా ఇంత చక్కటి ప్రేమ నా తండ్రి, మీకే స్తోత్రం ప్రభా. ఈ కాపుదల నా తండ్రి ఎవరిస్తారు నా ప్రభా, అందును బట్టి మీకే స్తోత్రం. మరి క్షేమంగా ఈ నూతన దినంలో మేమున్నామంటే మా అదృష్టము, మేం తీసుకునే బలమైన ఆహారము కానే కాదు, కానే కాదు ప్రభా. ఎందుకంటే మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా తెలివిగల వాళ్ళు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా సరే జాలిగల దేవా మమ్మల్ని ప్రభువా ఈ నూతన దినంలో ఉంచిన దేవా మీకే స్తోత్రం. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మా మీద కూడా మీ దృష్టి పెట్టిన ప్రభా మమ్మల్ని క్షేమంగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. మరెవరైతే నా ప్రభా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో నా తండ్రి, బిడ్డలందరి హృదయాలను వారి గృహాలను మీరే నా తండ్రి దర్శించమని అడుగుచున్నాం నా ప్రభా. బిడ్డల హస్తాలు మీరు పట్టుకోండి, వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభా. మరి ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళ సొంత తెలివితేటల మీద వాళ్ళు ఆధారపడకుండా వాళ్ళకు తెలిసిన వాళ్ళు మనుషుల మీద ఆధారపడి మనుషుల రికమెండేషన్ ఉంటే చాలు నాకు ఉద్యోగం వచ్చింది అని వాళ్ళు ఆలోచించనివ్వద్దు. అసలు అటువంటి ఆలోచన, అటువంటి మైండ్ అనేది వాళ్ళకు తీసివేసి నా తండ్రి, నా తండ్రి మీద నేను అనుకుంటాను, నా తండ్రి నన్ను ఇక్కడ దాకా చదివించింది నా తండ్రి, నాకు ఫీజు లేని టైంలో కూడా ఎటువంటి లోటు లేకుండా నా తండ్రి ఏదో ఒక రూపంలో నాకు ఫీజు అరేంజ్ చేశాడు నా తండ్రి. మరి అక్కడ దాకా తెచ్చింది నా తండ్రి ఇక నుండి ముందుకు తీసుకెళ్ళడా? నేను మనుషుల మీద ఆధారపడితే ఆ ఉద్యోగం సరైనది కాదు, అది ఉండిద్దో పోగొట్టుకుంటానో నాకైతే తెలీదు, కానీ నా తండ్రి నుంచి నాకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఆశీర్వదించబడతాను నేను, నా చేతి కష్టార్జితాన్ని కూడా నా తండ్రి ఆశీర్వదిస్తాడు అనే ప్రభా ఆ ఆలోచనే బిడ్డల్లో స్థిరపరచండి నా తండ్రి. లోకం వైపు బిడ్డలు చూడనివ్వద్దు నా ప్రభా. మనుషుల రికమెండేషన్ మీద ఆధారపడే మనసులు బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. అలాగే ప్రభా, కష్టపడి ఎవరైతే ప్రభా పనులు చేసుకుంటున్నారో వారి చేతి కష్టార్జితాన్ని కూడా మీరు ఆశీర్వదించండి నా తండ్రి. మీ చిత్తం లేకుండా మీ ఆశీర్వాదం, మీ తోడు నా తండ్రి, మీ కృప బిడ్డలకు తోడు లేకుండా నా తండ్రి వాళ్ళు ఎంత కష్టపడి పని చేసినా నా ప్రభా ఆ డబ్బులు నా తండ్రి అవి వృధా అయిపోతాయి. కానీ సరిగ్గా వాళ్ళకి ఎలా వాడుకోవాలో బిడ్డలకి మరి ఆ తెలివి జ్ఞానం మీరే నా తండ్రి బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. అనవసరమైన ఖర్చులకు ప్రభా మరి ఆ ఖర్చులకి వాళ్ళ డబ్బులు నా తండ్రి ఖర్చు పెట్టుకోనివ్వకుండా నా తండ్రి ఎలా వాడుకోవాలి, ఎలా దేనికి ఎంత కేటాయించాలి అనే తెలివి జ్ఞానం బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదిస్తేనే ప్రభా బిడ్డలు సమృద్ధిగా పొందుకుంటారు నా తండ్రి. సరైన విధంగా బిడ్డలు వాడుకుంటారు ప్రభా. మరి నా తండ్రి అలాగే ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రభా, మరి అంత మంచి ఆలోచన ఇచ్చింది మీరే నా తండ్రి. ఆలోచన చొప్పున బిడ్డలు కూడా మీరే నడిపించండి. మీరు బిడ్డలకు ముందుంటే నా తండ్రి బిడ్డలు చక్కటి ఆలోచనతో ముందుకెళ్తారు నా ప్రభా. మరి అత్యాశకు పోకుండా నా ప్రభా, మరి డబ్బుల మీద వాళ్ళకి ఆసక్తి మాత్రం లేకుండా మీ కృప అనుగ్రహించండి ప్రభా. మరి ఎంతవరకు మీ చిత్తంలోనే వాళ్ళు ముందుకు సాగాలి కానీ వాళ్ళ సొంత ఆలోచన మీద బిడ్డలు రానివ్వద్దు, నడవనివ్వద్దు నా ప్రభా. చక్కటి ఆలోచనలు బిడ్డలకు ఇచ్చిన ప్రభా, మరి మీరుంటేనే నా తండ్రి వాళ్ళకి ఎంత ఆలోచన వాళ్ళకు వచ్చినా సరే వాళ్ళకి ఇచ్చిన బిడ్డల ముందు మీరుండే నా తండ్రి సరైన దారిలో బిడ్డలు మీరే నడిపించండి. వాళ్ళు ఎంత మంచి పొజిషన్కి వెళ్ళినా సరే, ఎంత ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత సంపాదించినా సరే నా తండ్రి ఇదంతా నాది కాదు, నా సొంత తెలివు నా సొంత జ్ఞానము కానే కాదు నా తండ్రి. నా తండ్రి నా మీద జాలిపడి, నా మీద కనికరపడి, నాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అయినా సరే వాళ్ళందరినీ పక్కన పెట్టి ఎటువంటి అర్హత లేని నా మీద జాలిపడి నా తండ్రి ఈ మంచి ఆలోచన ఇచ్చింది నా తండ్రి. ఆలోచన చొప్పున నా ముందుండి నన్ను నడిపిస్తుంది కూడా నా తండ్రి, కానీ నా సొంత తెలివు జ్ఞానం కానే కాదు అని ప్రభా బిడ్డలు స్థిరంగా నమ్మేలా వారి హృదయాలు నా తండ్రి మీ వైపు త్రిప్పండి ప్రభా. సాత్వికమైన మనసు, సున్నితమైన మనసులు బిడ్డలకు దయచేయండి నా తండ్రి. గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వద్దు ప్రభా. గర్విష్ఠుల గర్వాన్ని నుంచి గద్దె నుంచి దింపుతానన్నారు, అటువంటి పరిస్థితి బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. తోటి వారి మీద నా తండ్రి, వారి కింద పనిచేసే వాళ్ళ మీద కూడా బిడ్డలకు జాలి, దయ, కరుణ కలిగించండి నా ప్రభా. మరి మీరు దాసులుగా ఉండమన్నారు కానీ యజమానులుగా ఉండొద్దన్నారు. వాళ్ళు యజమానులుగా ఉన్నా కూడా దాసుని మనసే బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. మీకే స్తోత్రం నా ప్రభా. అలాగే నా ప్రభా, ఎవరైతే ప్రభా 10th class పిల్లలు, ఇంటర్, డిగ్రీ వాళ్ళు నా తండ్రి, మరి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రభా, ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో బిడ్డలకు ప్రభా, వారి పక్కన మీరుండి నా తండ్రి, వారి సొంత తెలివి ప్రభా బిడ్డలకు ఉపయోగపడదు నా తండ్రి. కానీ నా తండ్రి మీద నేను ఆనుకుంటే, నా తండ్రి వైపు నేను చూస్తే ఖచ్చితంగా నేను పాస్ అవుతాను, ఖచ్చితంగా నేను ఉద్యోగాన్ని పొందుకుంటాను అనే ప్రభా బిడ్డలకు విశ్వాసాన్ని బలపరచండి, మీ వైపు త్రిప్పండి నా తండ్రి. వాళ్ళంతటా వాళ్లే ఆలోచించుకోవాలి ప్రభా, నా తండ్రి దగ్గరికి నేను వెళ్తాను, నా తండ్రి పాదాలు పట్టుకుంటాను, ఖచ్చితంగా నాకు మంచి భవిష్యత్తు ఇస్తాడు అనే ఆలోచన బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. బిడ్డలకి అర్థం కానిది ప్రభా ప్రతిదీ మీరే నా తండ్రి బిడ్డలకు అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేసి నా తండ్రి, ఎగ్జామ్స్లో కూడా మీరే పక్క నుండి బిడ్డలు మరి గుర్తు చేసి నా తండ్రి వారికి గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని బిడ్డలకు అనుగ్రహించి ఎగ్జామ్స్ బాగా మంచి మార్కులతో పాస్ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకవేళ వాళ్ళు పాస్ అయిన అవుతారు నా తండ్రి, ఎందుకంటే మేమేదో గొప్ప వాళ్ళమో నీతిమంతులమనో కాదు, అయినా జాలి గల తండ్రి మీరున్నారు కాబట్టి ఖచ్చితంగా బిడ్డలు పాస్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు ప్రతిరోజు వాళ్ళు జ్ఞాపకం చేసుకుని, నా తండ్రి నాతో ఉండబట్టి నా జ్ఞాపక శక్తి ఇచ్చాడు, నేను ఇంత మంచి మార్కులతో పాస్ అయ్యానంటే అది నా సొంత తెలివి కానే కాదు, నా తండ్రి నాకు తోడుగా ఉండబట్టే అని ప్రభా బిడ్డలు నా తండ్రి ఆ వయసులో నుంచి మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పేలా మీరే అలవాటు చేయమని అడుగుతున్నాం. మేం చెప్తే బిడ్డలకు అర్థం కాదు, మాట వినరు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వాళ్ళు వింటారు ప్రభా. అలాగే ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు నా తండ్రి, నాకు ఎటువంటి అర్హత లేకపోయినా ఇంత కాంపిటీషన్ ఉన్నా సరే నా తండ్రి నన్ను గెలిపించాడు, నన్ను ముందుకు తీసుకెళ్ళాడు. నా తండ్రి నాకు తోడుగా ఉండబట్టి నేను ఇక్కడ దాకా వచ్చాను. ఈ ఉద్యోగాన్ని నేను పొందుకున్నానంటే అది నా సొంత తెలివి జ్ఞానం కాదు, నాకున్న అదృష్టం కానే కాదు, అయినా సరే నా తండ్రి నా మీద జాలిపడి నాకు ఆ ఉద్యోగాన్ని ఇచ్చాడు. అంతకన్నా నాకు ఇక తండ్రికి నేనేమి ఇవ్వగలను, నేనే పాటుదాన్ని అని ప్రభా ప్రతి ఒక్కరూ మీ ద్వారా ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని మనస్ఫూర్తిగా స్తుతించే నూతన హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. ప్రతి క్షణం కూడా మీ ధ్యాసే ఉండాలి. ప్రతి ఒక్కరూ మీ గురించి ఆలోచించాలి. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకున్న ప్రభా మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పి హృదయాలని, నూతన హృదయాలని బిడ్డలకు దయచేయండి నా తండ్రి. మీరిస్తే ఖచ్చితంగా బిడ్డలకు హృదయం వచ్చింది నా ప్రభా. మీరు మాత్రమే అటువంటి హృదయం ఇవ్వగలరు నా తండ్రి. అలాగే నా ప్రభా గర్భఫలం కోసం ఎవరైతే నా తండ్రి ఎదురు చూస్తున్నారో, బిడ్డలు నిరుత్సాహపడిపోతున్నారు, అధైర్యాన్ని ప్రభా వాళ్ళు ఫీల్ అవుతున్నారు, అధైర్యంగా ఉంటున్నారు, బిడ్డలతో మీరు మాట్లాడండి. అమ్మా ఇంకా మీకు ఓర్పు సహనం అలవాటు అవ్వాలి తండ్రి. అమ్మా నువ్వు బాధపడొద్దు, నేను లేనా తల్లి, మరి నీకు ఇక్కడ దాకా నీకు తీసుకొచ్చినప్పుడు హన్నాకి బిడ్డల్నిచ్చి నేను, అబ్రహాము శారమ్మకి నేను బిడ్డల్నిచ్చి నేను, మరి నీకివ్వలేనా?
అని ప్రభా బిడ్డలతో మీరు మాట్లాడండి నా తండ్రి. మేం చెప్తే వాళ్ళు ఓదార్పు పొందరు ప్రభా. మరి మనుషుల మాటలు వాళ్ళకి చెవిని పడకుండా నా తండ్రి వాళ్ళ చెవులు మందమయ్యేలా చేయండి. మనుషులు అవమానకరంగా మాట్లాడతారు, ఆ మాటలు వాళ్ళకు చేరనివ్వద్దు నా ప్రభా. మీ వైపే తిరగాలి బిడ్డలు, మనుషుల వైపు తిరగొద్దు. నా తండ్రి నాకున్నాడు, ఖచ్చితంగా నాకు నా గర్భాన్ని తెరుస్తాడు. నేనేదో గొప్పదాన్నో నీతిమంతురాలను అని కాదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి, నాకు ఎటువంటి అర్హత లేదు నా తండ్రి, అయినా సరే నా తండ్రి మరి నా తప్పు నేను తెలుసుకుని ఇంకా నేను ఓర్పు సహనంగా నేను ఉండాలని నా తండ్రి ఆపాడే గాని నా మీద ప్రేమ లేక కాదు అని బిడ్డలు తెలుసుకోవాలి నా ప్రభా. అటువంటి హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఇంకా బిడ్డలు, చిన్న బిడ్డలు ఎలా భరించాలో, ఎలా సహించి బిడ్డల్ని ప్రభా పెంచాలో ఆ ఓర్పు సహనం ప్రతి ఒక్కరికి అలవాటైన తర్వాత నా తండ్రి వారి గర్భాలు తెరవమని, మరలా నా తండ్రి వారికి మంచి గర్భఫలాన్ని ఇవ్వబోతున్నందుకు, మంచి సాక్ష్యాన్ని బిడ్డల ద్వారా మీరు తేబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. అలాగే గర్భఫలం పొందుకున్న బిడ్డలను ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మరి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారంటే ఉంచే ఆ శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. మరి మీ బిడ్డలు మీకు మొరపెట్టారు కాబట్టి గర్భఫలాన్ని పొందుకున్నారు నా తండ్రి. ఆ బహుమానం బిడ్డలకు ఇస్తున్న దేవా ఎంత సంతోషంగా ఉందో నా తండ్రి. అన్యాయస్తులు కాను నా తండ్రి, ఒకళ్ళను ఎక్కువగా ఒకళ్ళను తక్కువగా చూసే పక్షపాతి కానే కాడు నా తండ్రి. అందరూ సమానమే నా తండ్రి దృష్టిలోని బిడ్డలు నా తండ్రి. వాళ్ళు సంతోషంగా మీకు కృతజ్ఞతలు చెప్పేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా ప్రభా. మరి బిడ్డకు నా తండ్రి ఆ కడుపులో ఉన్న శిశువు నా ప్రభా ఎటువంటి అనారోగ్య పాలవ్వకుండా నా తండ్రి మరి ఎంత వెయిట్ ఉండాలో అంత వెయిట్, మంచి ఆరోగ్యం, అన్ని అవయవాలు సక్రమంగా ఏర్పడేలా మీరు మాత్రమే చేయగలరు నా తండ్రి. మీ చేతి హస్తంతో, మీ చేతితో నా తండ్రి మరి నరుణ్ణి నిర్మించిన దేవా, మరి ఆ శిశువు ప్రభా ఎటువంటి ప్రమాదం కానీ ఎటువంటి అనారోగ్య సమస్యలు కానీ బిడ్డకు కానీ తల్లికి కానీ రాకుండా నా ప్రభా ఆ బిడ్డ చుట్టూ ఆ తల్లి చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె మీ కాపుదల వేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఇద్దరు క్షేమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. నార్మల్ డెలివరీని ప్రభా బిడ్డలకు ప్రభా మీరే ఇవ్వండి. మీరిస్తేనే బిడ్డలు పొందుకుంటారు తండ్రి. మీరు చేసిన మేలు అద్భుత కార్యాన్ని బిడ్డలు పొందుకొని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఆ బిడ్డ ఆ తల్లి కళ్ళ ముందు ఆ బిడ్డ పెరుగుతున్న సంవత్సరాలు కూడా నా తండ్రి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి నా ప్రార్థన కూడా విని నాకు గర్భఫలాన్ని దయచేశాడు. నా బిడ్డ ఇంత క్షేమంగా ఉందంటే నేనేదో భక్తి గలదాన్నని కాదు, అయినా సరే నా తండ్రి నా ప్రార్థన కూడా జవాబిచ్చాడు అని ప్రభా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పి ఆ కృతజ్ఞత హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా మరి ఎవరైతే అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. దారి తప్పిపోయారు, వారి సొంత ఆలోచనతో నా తండ్రి ముందుకెళ్లాలనుకున్నారు, కానీ అది మీ చిత్తమో కాదు. ఆ తర్వాత వచ్చే నష్టాన్ని, ఆ తర్వాత వాళ్ళు ఎదుర్కొనే ఆ ఇబ్బంది నా తండ్రి బిడ్డలు గ్రహించలేకపోతున్నారు ప్రభా. ఆ జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. దీనివల్ల నేను నష్టపోతానా, దీనివల్ల నేను మరి ఎటువంటి ప్రమాదంలో పడకుండా ఉంటానా అని ప్రభా బిడ్డలు గ్రహించి ఆలోచించుకుని ఆ తర్వాత వాళ్ళు ముందుకెళ్ళేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. తెలియక తప్పు చేశారు నా తండ్రి, పశ్చాత్తాపపడే అవకాశం మీరు ఇచ్చారు ప్రభా. ఎంత జాలిగల తండ్రి, తప్పు చేసినా కూడా అమ్మా ఇదిగో ఇట్లా ప్రార్థన చేయి, అమ్మా ఇదిగో ఇట్లా అడుగు తల్లి, ఖచ్చితంగా నేను నీకు జవాబిస్తాను, నీకు ఒక దారి చూపిస్తాను అని ప్రభా బిడ్డల మీద ఉన్న ప్రేమ నా తండ్రి, ఎంత చక్కటి ప్రేమ బిడ్డల మీద చూపిస్తున్న దేవా, మరి వారి హృదయాలు మార్చండి, వారిని మీ వైపు త్రిప్పండి నా ప్రభా. మీ వైపు తిరిగి వారు చేసిన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గరకు వచ్చినప్పుడు ప్రభా వారి మీద జాలిపడి కనికరపడి నా తండ్రి బిడ్డలు చేసిన తప్పు క్షమించి నా ప్రభా ఆ అప్పులు తీరే మార్గాన్ని దారిని ప్రభా మీరే చూపించండి నా తండ్రి. ఇంకా ఎవరైనా మరి క్షమాపణ అడగకుండా కఠినమైన హృదయాలతో ఉంటే కఠినమైన హృదయాలను కరిగింప చేయండి నా ప్రభా. సున్నితమైన మనసులు మాకివ్వండి, సాత్వికమైన మనసులు మాకివ్వండి నా ప్రభా. సహించే ఆ మనసును మీరు మాకు ఇవ్వండి, ఓర్పు సహనాన్ని మాకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా విడిపోయిన భార్యాభర్తల గురించి ప్రార్థిస్తున్నాం. మరి భర్తకు లోబడే మనసు భార్య నా తండ్రి, భార్య కలిగలేదేమో, భార్యను ప్రేమించే మనసు భర్తకు లేదేమో నా తండ్రి. మరలా మీ వాక్యం చదివే బిడ్డలు, మీ మందిరానికి వచ్చి మిమ్మల్ని స్తుతించే బిడ్డలే, మిమ్మల్ని ఆరాధించే బిడ్డలే నా తండ్రి. అయినా సరే మీ వాక్య ప్రకారం నడుచుకోలేక మరి విడిపోయాను ఎన్నో కుటుంబాలు ఉన్నాయి నా తండ్రి. జాలిగల దేవ, తిరిగి మరలా వారిని కలిపి నా ప్రభా ఆ చిన్న బిడ్డలకు ఒక భరోసా మీరే నా తండ్రి కలిగించమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి మరి భర్తను కోల్పోయిన ప్రభా మరి బిడ్డల గురించి ప్రార్థన చేస్తున్నాం. విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిందేవా, బిడ్డలతో మీరు మాట్లాడండి. వారికి ఉన్న నిరుత్సాహాన్ని తీసివేసి, అధైర్యాన్ని తీసివేసి, నేను ఒంటరి దాన్ని అనే ఫీలింగ్ బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. నా తండ్రి ఉన్నాడు నాకు తోడుగా, నా తండ్రి నా కుటుంబానికి కావలసిన అవసరతలను నా తండ్రి చూసుకుంటాడు. నా బిడ్డల ఫీజు విషయంలో కూడా నా తండ్రి చూసుకుంటాడు. నేనేదో గొప్పదాన్నని కాదు, అయినా సరే తండ్రి జాలిగల తండ్రి నా మీద కూడా జాలి చూపించి నా పక్షాన నా తండ్రి ఉంటాడు అని ప్రభు మీ వైపు తిరగాను గాని లోకం వైపు తిరగనివ్వద్దు, మనుషుల వైపు బిడ్డలు చూడనివ్వద్దు నా తండ్రి. ఎవరు మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని ప్రభు అదే ఆలోచన బిడ్డలో స్థిరపరచమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి ఎవరైతే ప్రభా ఈ దినాన ప్రభా మరి జన్మదినం, అలాగే ప్రభా మరి వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్నారో నా తండ్రి, మీరు ప్రభా బిడ్డలు బ్లెస్ చేసి ఇన్ని సంవత్సరాలు మీ కాపుదల బిడ్డలకు ఉంచే ఈ నూతన సంవత్సరంలో ప్రభా బిడ్డలు ఉంచినందుకు మీకే స్తోత్రం తండ్రి. మరి ఈ సంవత్సరం వారికి నూతన హృదయాన్ని ఇవ్వండి, నూతన ఆలోచన ఇవ్వండి, నూతన జ్ఞానాన్ని వారికి ఇవ్వండి. ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా నా తండ్రి దగ్గర నుంచి నేను దూరం అవ్వకూడదు. నా దేవుని వైపే నేను తిరగాలి, నా దేవుని మీద నేను ఆనుకోవాలి, లోకాన్ని నేను అసహించుకోవాలి అనే హృదయాన్ని ప్రభా ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి ప్రభా. అలాగే నా తండ్రి, మరి మ్యారేజ్ యానివర్సరీ ఎవరైతే జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ కుటుంబాన్ని, ఆ భార్య భర్తను మీరు ఆశీర్వదించండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి. ఎన్ని గొడవలైనా, ఎన్ని ఆటంకాలు, ఎన్ని సమస్యలైనా సరే నా భర్తకు మాత్రం నేను లోబడాల్సిందే. నా తండ్రి నాకు చెప్పాడు, ఖచ్చితంగా నేను లోబడాలి అనే హృదయాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. అలాగే ప్రభా, ఎన్ని గొడవలైనా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే నా భార్యని ప్రేమించే మనసు నాకు ఇవ్వండి. నా భార్యని నేను ప్రేమించాలి, ఎందుకంటే నా తండ్రి చెప్పాడు, ప్రతి భర్త భార్యని ప్రేమించమని చెప్పాడు. ఆ మనసు నాకు కావాలి అని ప్రభా ఆ బిడ్డల ఇద్దరిని నా తండ్రి, భార్య భర్తలు ఇద్దరిని మీరు ఆశీర్వదించి నా తండ్రి మీ వాక్యం ప్రకారం నడుచుకునే హృదయాన్ని వారికి ఇవ్వండి. మీ వాక్యానికి లోబడితే ఖచ్చితంగా ఆ కుటుంబం ఆశీర్వదించబడింది నా తండ్రి. ఆ గ్రహింపు, ఆ తెలివి, ఆ వివేకాన్ని బిడ్డలకు అనుగ్రహించి ప్రభా, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వండి, భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభా ఆ కుటుంబాన్ని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాల్లో పెడుతున్నాం ప్రభా. మేము చేస్తే, మా సొంత తెలివితో చేస్తే పనులు సక్సెస్ అవ్వవు నా తండ్రి, కానీ మీరు చేస్తే ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతాయి ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.